హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం అందిస్తున్న తెలంగాణలోని ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్ను ఈ రోజు చూద్దాం. ఈ రోజు చూసినట్టయితే ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు. వీటిలో ఈ రోజు హైడ్రాకు సంబంధించినటువంటి వార్త చాలా హైలైట్గా నిలిచింది. ఏ పేపర్లో చూసుకున్నా ఈనాడులో చూస్తే హైడ్రాకు సర్వాధికారాలు, ఆంధ్రజ్యోతికి వస్తే హైడ్రాకు హై పవర్స్. మనం ఇక్కడ చూస్తే నమస్తే తెలంగాణలో హైడ్రాకు సూపర్ పవర్స్, హైడ్రాకు చట్టబద్ధత, హైడ్రాకు సంబంధించిన వార్తే మనకి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో హైలైట్గా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఘోర అపచారం, తిరుమల తిరుపతి లడ్డుకు తయారు చేసే విధానంలో ఉపయోగించేటువంటి ఆయిల్కు సంబంధించి ఇక్కడ చాలా హైలైట్ న్యూస్గా ఇవ్వడం జరిగింది. తెలుగు ప్రజలే కాదు, భారతదేశ హిందువుల పవిత్ర ప్రదేశమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం ఒక ప్రముఖమైన, ఎక్కువ చాలా మందికి ఇష్టమైనటువంటి ప్రసాదమైనటువంటి ఒక లడ్డు, ఆ లడ్డూను తయారు చేసే విధానంలో లోపాలు జరిగినాయి. దాంట్లో ఇక్కడ చూస్తే పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి అనేటువంటి వార్త మనకి అది ఈరోజు హైలైట్లో ఇవ్వడం జరిగింది. ఇదే వార్త కనుక మనకు ఆంధ్రజ్యోతికి వస్తే, అయ్యో ఇంత అపచారమా, కొవ్వు కలిపిన నెయ్యితో ప్రసాదాల, తిరుమల తిరుపతి లడ్డు విషయంలో జగన్ నిర్వాకంపై సర్వత్రా బగ్గు, కేంద్ర సర్కారు సీరియస్, రంగంలోకి దిగిన నడ్డా, చంద్రబాబుకు ఫోను, కేంద్ర స్థాయిలో విచారణ వెల్లడిస్తాం వెల్లడి, జాతీయ భద్రతా చట్టం ప్రయోగించాలి, షా ఏపీ డీజీపీ సీజేఐకి న్యాయవాది లేఖలు, సిబిఐ విచారణకి కేంద్రాన్ని కోరాం, షర్మిల. ఈ ఆరోపణలపై న్యాయ విచారణ జరపండి, హైకోర్టులో నాటి టీడీపీ చైర్మన్ వైవి పిల్. ఏదైతే తిరుమల తిరుపతి లడ్డు ఉంటుందో ఆ లడ్డును తయారు చేసే విధానంలో భాగంగా వాటిలో కలిపేటువంటి నెయ్యి ఉంటుందో ఆ నెయ్యి వేరే మాంసకృతులతో తయారు చేసేటువంటి నెయ్యిగా దాన్ని నిన్న రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అనేటువంటి వార్త మనకి ఇవ్వడం జరిగింది. కానీ హిందువులపై జరిగేటువంటి ఇదొక నీచమైన చర్య. ఇది ఈ చర్యను హిందువుగా పుట్టినటువంటి ప్రతి ఒక్క బిడ్డ దీనిపైన వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు దయచేసి నా వీడియో మీరు చూసినట్టయితే నా కామెంట్ బాక్స్లో దీనిపైన మీ యొక్క ఒపీనియన్ మాత్రం కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలపండి. నీచమైన చర్య ఇది. ఎందుకోసం అంటే తెలుగు ప్రజలే కాదు, భారతదేశం మొత్తంలో హిందువులు చాలా ఇష్టంగా ప్రేమించేటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం అది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇష్టంగా కోరుకునేటువంటి ఒక లడ్డు, ఆ లడ్డూని అపవిత్రం చేసేటువంటి చర్య అది ఎవ్వరు చేసినా మాత్రం వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉన్నది. ప్లీజ్ సపోర్ట్ మీ, నాకు మీరు సపోర్ట్ చేయండి. మన ఛానల్ ద్వారా కామెంట్ చేయండి. అందరికీ తెలిసే విధంగా మన కామెంట్ బాక్స్లో మీ యొక్క ఒపీనియన్ని మాత్రం తప్పక తెలపాలని కోరుకుంటూ, మరి ఇంత దారుణమైన దానికి చర్యకు పాల్గొన్నటువంటి వ్యక్తులను తీవ్రంగా శిక్షించాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉన్నది. మరి ఇదే విషయం పైన ఏపీ ప్రభుత్వం ఆలయ సంప్రోక్షణ చేసేటువంటి దానిపైన కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఏదైతే అపవిత్రం జరిగిందో అపవిత్రం జరిగినటువంటి ప్రదేశంలో సంప్రోక్షణ అనే విధానం చేస్తారు. దానిపైన ఆలయ శుద్ధికి ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశం, మంత్రులు సీఎస్తో అత్యవసర భేటీ, టీటీడీ ఈఓతో 2 సార్లు టెలికాన్ఫరెన్స్, భక్తుల విశ్వాసాన్ని కాపాడుతామని హామీ ఇచ్చినటువంటి మనకు వార్త కూడా మనకి ఈరోజు న్యూస్ పేపర్లో చాలా హైలైట్ ఇవ్వడం జరిగింది. మరి ఇది చాలా భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి దీనిపైన ఎవ్వరూ ఇలాంటి చర్యలకు పూనుకున్నారు, దానిపైన ఒక కమిటీ వేసి వాళ్ళని నిర్ధారించి ఎవరైతే దీనిపైన అలాంటి చర్యలు తీసుకున్న వాళ్ళని చాలా అంటే కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉన్నది. మరి ఇంకా మనం వేరే వార్తల కనుక మనం వెళ్ళినట్టయితే నవనగరం 14,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, విద్య, ఎలక్ట్రానిక్స్, ఔషధం, పర్యాటకం 4 జోన్లుగా కొత్త నగర విభజన, 5,000 ఎకరాల్లో ఫార్మా కంపెనీలు, 1000 ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్ సిటీ. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా యొక్క విన్నపం, నేను ఒక వరంగల్ వాసిగా, ఒక వరంగల్ బిడ్డగా నేను మీకు చెప్తున్నా, అయ్యా మీరు ఏదైతే హైదరాబాద్ పక్కన ఏదైతే ఆ సిటీ కడుతున్నారో, నవనగరం అనేది నిర్మిస్తున్నారో, మా నగరాలను కూడా మీరు ఒక్కసారి పట్టించుకోండి. అన్ని వేల కోట్లతోటి మీరు అక్కడ కొత్త నగరం కట్టే బదులు ఇక్కడ ఉన్న నగరాలను మీరు కాపాడండి, ఉన్న నగరాలను అభివృద్ధి పరచండి. ఈ ఉన్న నగరాల్లో మీరు ఏదైతే చెప్తున్నారో విద్య, ఎలక్ట్రానిక్స్, ఔషధం, పర్యాటకం ఉన్నదో వరంగల్లో ఒక విద్యా నగరం చేయండి, కరీంనగర్లో ఒక పర్యాటక నగరం చేయండి. అంతే తప్పించి ఉన్న నగరాన్నే తీసుకుపోయి మళ్ళీ దాని పక్కన ఇంకో నగరం పెట్టి అంటే తెలంగాణలోని మిగతా నగరాలకు చాలా అన్యాయం చేసే వాళ్ళు అవుతారు మీరు. గత ప్రభుత్వాలు అన్నీ కూడా అదే విధానాన్ని ప్రకటించింది, మీరు కూడా అదే విధానాన్ని ప్రకటిస్తే మీరు క్షమించరాని తప్పును చేసినట్టుగా అవుతుంది. ఎందుకోసం అంటే మీరు ఒక మంచి నిర్ణయం ఏదైతే హైడ్రాకు నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకున్నారో అది చాలా మంచిది, దాన్ని ఎవ్వరు కూడా వ్యతిరేకించరు, ప్రతిపక్షాలు కూడా వ్యతిరేకించడం లేదు. హైడ్రా మీరు ఏదైతే హైడ్రాని ఏర్పరిచిల్లో, కానీ ఏదైతే ఈ ఫోర్త్ సిటీని మీరు నిర్మిస్తున్నారో ఆ ఫోర్త్ సిటీని మీరు బంద్ చేసి ఏదైతే మా వరంగల్ ఉందో, ఏదైతే కరీంనగర్ ఉందో, ఏదైతే ఖమ్మం ఉందో, ఇలాంటి ఉమ్మడి నగరాలని, ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్స్లు ఇంతకుముందు సెకండ్ సిటీస్గా ఉన్నాయో వాటిని డెవలప్ చేయండి. మీరు చెప్తున్నటువంటి విద్య, ఎలక్ట్రానిక్స్, ఔషధం, పర్యాటకం వరంగల్లో లేదా అండి? దేశంలోనే చారిత్రకమైనటువంటి నగరం మన వరంగల్లు, మన ఓరుగల్లు చరిత్ర, మన ఓరుగల్లు చరిత్రను తొక్కిపెట్టే భాగంలోనే ఇదంతా జరుగుతుందని నా అనుమానం. ఎందుకోసమంటే దేశం మొత్తానికి చూసుకుంటట్టయితే సౌత్ ఇండియాను మొత్తం తొక్కిపట్టడానికి ఆ నార్త్ ఇండియన్ చూస్తూ ఉంటారు. మరి ఇక్కడ సౌత్ ఇండియన్కి వచ్చేసరికి ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ చరిత్రను వక్రీకరించి తెలంగాణ యొక్క చరిత్రను మొత్తం అణగదొక్కడానికి చాలా ప్రయత్నం చేసిళ్ళు. కానీ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మరి ఇక్కడ కూడా వరంగల్కు సంబంధించినటువంటి చరిత్రను కూడా తొక్కి పట్టాలనే చూస్తున్నారు. పర్యాటకం లేదా మన వరంగల్లో? వరంగల్ జిల్లాలో పర్యాటకం లేదా? కరీంనగర్లో ఏదైనా విద్య లేదా? ఇలాంటి ప్రాబ్లమ్సే తెలంగాణ ఎప్పుడైతే హైదరాబాద్ అనే విధానాన్ని ఒకటే చూస్తున్నారో మిగతా తెలంగాణ ప్రాంతాల అన్యాయానికి గురవుతున్నాయి. ఉద్యమాలు రావడానికి మెయిన్ రీజన్ ఇదే కదా. ఒక ప్రాంతాన్ని మీరు డెవలప్ చేసి ఇంకో ప్రాంతాన్ని మీ కంట చూడకపోవడం వల్లనే కదా ఇలాంటి ఉద్యమాలు వస్తాయి. అదేదో మీరు చూస్తున్నటువంటి ఈ విద్యా, ఎలక్ట్రానిక్స్, ఔషధ, పర్యాటక రంగం ఏదైతే ఉన్నదో అది కూడా జిల్లాకు ఒక విధానాన్ని మీరు ఏర్పాటు చేస్తే అంత తెలంగాణ మొత్తం ఈక్వల్గా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా. మీరు అన్ని వేల కోట్లు ఒక హైదరాబాద్ పక్కనే ఖర్చు పెట్టి చేయాల్సినటువంటి అవసరం లేదు కదా.
ఆల్రెడీ వరంగల్లో కాకతీయ ఏదైతే టెక్స్టైల్ పార్క్ ఉందో అన్ని వేల ఎకరాలు దానికి ఏర్పాటు చేసిల్లో, అలాంటి పరిశ్రమలు ఇంకా డెవలప్ చేయండి. ఇక్కడ మా ప్రాంతం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంటే నా ఒక అభిప్రాయంగా నేను చెప్తున్నాను, దీన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. అంటే ఉన్న హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్ అయింది, అది అంతర్జాతీయ నగరంగా మీరు తీర్చిదిద్దిల్లు, అన్ని ప్రభుత్వాలు కలిపి దాన్ని అంతర్జాతీయ నగరంగా చేసిల్లు. కానీ మరి మన వరంగల్ వద్దా? వరంగల్లో మరి మా నాయకులు ఏం చేస్తున్నారో మనకైతే అర్థమైతలేదు. కానీ అన్ని వేల కోట్ల రూపాయలు ఒక్కొక్క అంటే మీకు ప్రభుత్వానికి ఆదాయం హైదరాబాద్ నుంచి వస్తుంది కాదనట్లేదు, కానీ విశాలమైనటువంటి మన తెలంగాణలో రాష్ట్రంలోనే రెండవ పెద్ద రాజధానిగా ఉన్నటువంటి మా వరంగల్ నుంచి కూడా మీకు ఆదాయం వస్తుంది, ఆదాయ గొప్ప వనరుగా మీకు తయారవుతుంది. అదేదో పర్యాటక రంగం ఇక్కడ పెట్టుల్లి. మా దగ్గర ఇది వరంగల్ నగరం ఏంటిది, హెరిటేజ్, ఒక చారిత్రాత్మకమైన నగరం. దీన్ని కూడా ప్రపంచ వారసత్వ కట్టడంగా మనకి రామప్పకి ఏదైతే వచ్చిందో, ఇక్కడ 1000 స్తంభాల ఆలయం ఏదైతే ఉందో, భద్రకాళి గుడి ఆలయం ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా ఒక పూర్వపు కాలంలో నిర్మించినటువంటి ఆలయాలే కదా. దీన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయండి ఫస్ట్. మీరేదో ఫోర్త్ సిటీ అని పెట్టి అక్కడ మళ్ళీ సపరేట్గా మళ్ళీ వేరు చేయాల్సిన అవసరం లేదు కదా. ఆల్రెడీ ఉన్నటువంటి జిల్లాలను అభివృద్ధి చేయండి సార్. మా దగ్గర ఏదైతే అది ఎయిర్పోర్ట్ ఉందో దాన్ని మీరు తొందరగా దానిపైన ఒక నిర్ణయం తీసుకుంటే ఇది మిగతా ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. మీరు ప్రత్యేకంగా మళ్ళీ ఫోర్త్ సిటీ అని నిర్మించి మిగతా జిల్లాలకు అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు తప్పించి న్యాయం చేసిన వాళ్ళు కారు. అన్ని వేల కోట్ల రూపాయలు మీరు ఒక హైదరాబాద్ పక్కన పెట్టుబడి పెడితే మిగతా జిల్లాల నుంచే కదా మీకు ఏదైతే మీకు ట్యాక్సుల ద్వారా మిగతా జనాలు ఈ ఓరుగల్లు కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం ప్రజలు కానీ, మహబూబ్ నగర్ ప్రజలు కానీ, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ ఉమ్మడి జిల్లాల ప్రజలు మీకు పన్నులు కట్టట్లేదా? మరి ఈ ఏరియాలో ఈ ఉమ్మడి జిల్లాలలో ఎందుకు మీరు పరిశ్రమలు స్థాపించట్లేదు? ఒక్క హైదరాబాద్ మీదనే ఉన్నారు. దీనిపైన దయచేసి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. దీనిపైన తెలంగాణ ప్రజలు నా వీడియో చూస్తున్నటువంటి అందరూ కూడా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో వైరల్ అయ్యేటట్టు చేయండి దయచేసి. ఎందుకోసం అంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది ప్రజలకి, సెకండ్ సిటీస్లో నివసించేటువంటి ప్రజలకి చాలా ముఖ్యమైన అవసరం. ఎందుకోసం అంటే మీకు అధికారం రావడానికి ఏమో మిగతా జిల్లాల నుంచి ఎమ్మెల్యేల వాళ్ళ యొక్క ఓట్లు, ప్రజల యొక్క ఓట్లు కావాలి, వాళ్ళ యొక్క సీట్లు కావాలి. మీరు అధికారంకి వచ్చిన తర్వాత మిగతా జిల్లాలను ఎవరూ పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వాలు అదే తప్పు చేసింది, ఈ ప్రభుత్వం కూడా అదే తప్పు చేయదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం, దయచేసి ఈ ఫోర్త్ సిటీ పైన మీరు వెనక్కి వెళ్ళేసి మరి అదే ఫోర్త్ సిటీలో మీరు ఏదైతే విద్య, ఎలక్ట్రానిక్స్, ఔషధం, పర్యాటకం అని చెప్పిలో వాటిని ఒక జిల్లాలుగా విభజించి మిగతా జిల్లా కేంద్రాలలో కూడా వాటిని ఏర్పరిచి వాటిని కూడా డెవలప్మెంట్ చేయడం ద్వారా తెలంగాణ మొత్తం ఒకే అభివృద్ధి పదంలో ఉంటుంది. అంతేగాని హైదరాబాద్ ఒక్కటే అభివృద్ధి చెంది మిగతా జిల్లా కేంద్రాలలో అభివృద్ధి లేకపోవడం వల్ల తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యువకులు మొత్తం కూడా హైదరాబాద్కి రావడం వల్ల అక్కడ కూడా మీకు ఏ విధంగా ప్రాబ్లం అవుతుందో అందరికీ తెలిసిన విషయమే. మరి దీనిపైన దృష్టిలో ఉంచుకొని మిగతా జిల్లాలను కూడా, జిల్లా కేంద్రాలను కూడా ఎక్కువగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉన్నది. మరి ఇదే విషయానికి వస్తే మనకి ఇక్కడ హైడ్రాకు సూపర్ పవర్స్ అని నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ వెలుగుకు వస్తే కూడా హైడ్రాకు చట్టబద్ధత అనేటువంటి విషయం కూడా ఇవ్వడం జరిగింది. ఈ నవనగరం అనేటువంటి వార్త మనం ఇక్కడ చూసుకుంటే సౌత్ అలైన్మెంట్ సర్కార్ కమిటీ మార్పు ఎందుకోసం 14 మంది అధికారులతో కమిటీ ఏర్పాటు అనేటువంటి వార్త నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. మరి ఇవి చూసుకుంటే తిరుమల తిరుపతి లడ్డుకు వివాదం, రంగంలోకి దిగిన కేంద్రం. ఇది వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. వచ్చే 2 ఏళ్లలో ఎస్ఎల్బిసి పూర్తి, గ్రీన్ ఛానల్ కింద నెల నెల నిధులు, డిప్యూటీ సీఎం బట్టి అనేటువంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి సింగరేణి కార్మికులకు లాభాల్లో వాటా ఒక్కొక్కరికి సగటున 1,90,000 రూపాయలు. సింగరేణి కార్మికులు వీళ్ళు తెలంగాణలో చాలా ముఖ్యమైనటువంటి కార్మికులు. ఎందుకోసం అంటే వాళ్ళు చేసేటువంటి కష్టము తెలంగాణలో ఎవరు కూడా చేయలేరు. ఎందుకోసం అంటే కొన్ని కిలోమీటర్లు భూగర్భ గనిలోకి వెళ్ళేసి దానికి సంబంధించినటువంటి ఆ బొగ్గును తవ్వి పైకి తీసుకొచ్చి అవి థర్మల్ కేంద్రాలకు పంపించి విద్యుత్తును తయారు చేసేయడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు లోపలికి వెళ్ళి బయటికి వస్తామా రామా అనేటువంటి ఆ భయంతో వాళ్ళు లోపలికి వెళుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి అది ఎంత ఇచ్చినా కూడా తక్కువే. అది సింగరేణి కార్మికులకు అది న్యాయంగా ఇవ్వాల్సిందే. ఎందుకోసం అంటే బతుకుతామా లేదా అనేటువంటి అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఇవ్వాల్సిందే. అలాంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇవి ఈరోజు మన తెలుగు దినపత్రికలోని ముఖ్యమైన హెడ్డింగ్స్. ఏవైతే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ఉందో దానిపైన మీరు దాన్ని ఏదైతే దాంట్లో కల్తీ నెయ్యి కలిపిల్ అనేటువంటి చర్య ఉందో దానిపైన మీ యొక్క ఒపీనియన్ మన కామెంట్ బాక్స్లో తెలపండి. మనం చెప్పినటువంటి ఈ ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి ఇక్కడ మీరు చూసి ఇలా విలాసాలకు పెద్దపీట, దాంట్లో కూడా ఆ ఫ్యూచర్ సిటీలో రేస్ క్లబ్, గోల్ఫ్ కోర్సు, బిలీనియర్ల కోసం ప్రత్యేక క్లబ్. అంటే ఇది ఒక ఉన్నత వర్గాల కోసమే పెడుతున్నటువంటి సిటీగా దీనిపైన మరి మనకు అర్థమవుతుంది. సో దీనిపైన కూడా మీ కామెంట్ మన కామెంట్ బాక్స్లో తెలపాలని కోరుకుంటూ ఇవి ఈరోజు మన మెయిన్ హెడ్డింగ్స్. మన వీడియోని మీరు చూసినట్టు అయితే తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.